Hello hi, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను మీకు సింపుల్గా చుక్కకూర పెసరపప్పు పప్పు అండి ఎట్లా వండుతారు. పెసరపప్పు నేనైతే చుక్కకూర కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి మనకు కావాల్సినంత వేసుకోవచ్చు, కరివేపాకు తాలింపులోకి, కొన్ని వెల్లుల్లి ముక్కలు, మిగతాయి మనము వండేటప్పుడు వేసేటప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి, నేను స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను. కుక్కర్లో అయితే పెట్టట్లేదు, బయటనే వండుతున్నాను. పెసరపప్పు తొందరగా ఉడుకుతుంది కదా, కొంచెం ఆయిల్ వేసుకున్నా. ఇదిగోండి, కొంచెం జీలకర్ర వేస్తున్నా, ఒక పావు టీ స్పూను, కొన్ని ఆవాలు, ఇవి వేగుతున్నాయి కదా. ఇప్పుడు పెసరపప్పు ఇందులో ఆయిల్ వేసి మనం వేయించుకుందాము. చూసారా, ఇట్లా వేయించుకోవాలి. నేను ఈ పప్పులో ఆనియన్స్ అయితే వేయనండి, ఓన్లీ వెల్లుల్లి. ఇది వేగుతుంది. వెల్లుల్లి కొంచెం నల్ల కొట్టుకొని వేసుకుంటున్నాను. దీంట్లోనే కరివేపాకు కొంచెం చిన్నగా తుంపేసుకుందాము. ఈ పప్పు మంచిగా స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా వేగాలి పప్పు, వేగితేనే దాని టేస్ట్ అనేది బాగా వస్తుంది. కొంచెం పసుపు వేస్తున్నాను. పప్పు అయితే వేగిందండి, చూడండి ఇట్లా కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం మనము. 2 కప్పులు వాటర్ వేసాను. మనకు సరిపడినంత వేసుకోవచ్చు, తర్వాత తక్కువ అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు వాటరు. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని కొంచెం హాఫ్ ఉడకనిద్దాం. పప్పు కొంచెం హాఫ్ ఉడికినాక చుక్కకూర వేసేద్దాం ఇందులో. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. పచ్చిమిరపకాయలు గ్రైండ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం చుక్కకూర వేసినప్పుడు ఈ కారం కూడా వేసేస్తే సరిపోతుంది. ఇది ఎవరి ఇష్టం వాళ్ళండి, తగినంత వేసుకోవచ్చు తినేదాన్ని బట్టి. దీంట్లో సాల్ట్ ఇప్పుడు సరిపడంత ఇప్పుడే వేసేస్తాను నేను. చుక్కకూర పుల్లగానే ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ కొద్దిగా చూసి వేసుకోండి, తక్కువ అనిపిస్తే మళ్ళీ వేసుకోవచ్చు. 1 టింపా వేసాను టీ స్పూను. దీంట్లో ఒక 2-3 వెల్లిపాయలు వేద్దాము. వేసి గ్రైండ్ చేసుకుంటే ఈ కారంతో చాలా టేస్టీ వస్తుందండి. ఇదిగోండి, పప్పు కొంచెం ఆఫ్ అయిపోయింది. ఇట్లా మనం మెదిపితే కొంచెం మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు ఇందులో చుక్కకూర వేసేసుకుందాము, కట్ చేసి పెట్టుకున్నది.
ఇది మూత పెడదాము ఒక నిమిషము. చూద్దామా మూత తీసి. ఇదిగోండి, చుక్కకూర తొందరగా మగ్గిపోతుందండి. ఇప్పుడు దీంట్లో మనం కారం వేసేసుకుందాం. మనం గ్రైండ్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, అది వేసేద్దాం. జార్లో కొన్ని వాటర్ వేసేసి పోసేద్దాం. ఇప్పుడు ఇది మంచిగా ఇట్లా కలిపేసుకుందాం. ఇది తొందరగా అయిపోతుందండి కూర, ఎక్కువ టైం ఏం తీసుకోదు మనకు. ఇప్పుడు ధనియా పౌడర్ వేసేద్దాం ఇందులో. ఒక హాఫ్ టీ స్పూన్, కొంచెం ఎక్కువ వేసాను. దీన్ని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనిస్తే మన కూర రెడీ అయిపోతుందండి. చూసుకుందామా మన పప్పు ఉడికిందేమో. కూర మంచిగా ఉడికిపోయిందండి చూడండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాం కొంచెం. ఈ పప్పు అయిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ ఇస్తున్నా నేను. ఇదిగోండి, మన పెసరపప్పు చుక్కకూర రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని రైస్కి అయితే చాలా బాగుంటుంది. చపాతీకైనా రైస్కైనా తీసుకోవచ్చు మనము. ఇది నేను టేస్ట్ చూసి చెప్తాను. మనం వేసినవన్నీ సరిగ్గా, నేను ఎక్స్ట్రా ఏం యాడ్ చేయలేదండి. చూద్దాము. బాగుందండి, సరిగ్గా సరిపోయింది సాల్ట్. అది చుక్కకూర కూడా పులుపు బాగా తెలుస్తుంది. మీరు కూడా చూడండి, నేనైతే ఈ విధంగా చేస్తాను. నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని తింటే చాలా, సైడ్కి ఏమన్నా వడియాలు కానీ అట్లా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా చూడండి, చేయండి, టేస్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి please. Thank you for watching.